హైద్రాబాద్ కొండాపూర్ల బేబీ కేర్ టేకర్ కావాలి. 18 సంవత్సరాల నుంచి 30, 35 సంవత్సరాల లోపు ఆడవాళ్ళని తీసుకుంటాము. ఆ బాబు వయసు వచ్చేసి 14 నెలల బాబు. బాబుకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. అక్కడే 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. పార్ట్ టైం డ్యూటీ అయితే కాదు, మార్నింగ్ టు మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. 18 సంవత్సరాల నుంచి 30, 35 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు. మీరు ఈ డ్యూటీ గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607. మీకు ఇంకా ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి.